ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, సాయిబాబా గారి మహత్యాన్ని తెలుసుకునే ప్రయత్నంలో మరొక అద్భుతమైనటువంటి కథను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షిరిడీకి వంద కిలోమీటర్ల దూరంలో సప్తశృంగి అనే పుణ్యక్షేత్రం, ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం ఉంది. సప్తశృంగి దేవత. ఆ సప్తశృంగి దేవతను ఆరాధిస్తూ సేవిస్తూ కొన్ని సంవత్సరాలుగా ఆ మందిర పూజారిగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి అనుకోకుండా మనసులో ఏదో అలజడి, సంసారంలో ఏవో తెలిసి తెలియ తెలియని అశాంతి, చాలా చికాకు పడిపోతున్నాడు. చాలా కాలం ఆ మానసిక పరిస్థితిని అనుభవించాడు. ఇక చివరికి తట్టుకోలేక అమ్మవారిని ప్రార్థించాడు. అమ్మా, ఎందుకు నాకు ఇలా చికాకు కలుగుతుంది, అశాంతి కలుగుతుంది, సంసారంలో ఏది కలిసి రావట్లేదు, అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి తల్లి, నాకు మనశ్శాంతిని కలిగించు, ఈ చికాకులను తొలగించు అని గట్టిగా ప్రార్థన చేసుకున్నాడు. ఆ రోజు రాత్రి అతను నిద్రపోతూ నిద్రపోయిన తర్వాత అతని యొక్క స్వప్నంలో సప్తశృంగి దేవి కనిపించి, నాయన, నీవు బాబాను ఆశ్రయించు, నీ అశాంతి తొలగి ప్రశాంతత లభిస్తుంది అని చెప్తుంది. చెప్పి అదృశ్యమైపోయింది. అప్పుడు ఆ పూజారి గారు మేలుకొని, బాబా అంటే ఎవరు? బోలే బాబా అంటే శివుడు. సప్తశృంగికి దగ్గరగా ఉన్నది ఏమిటి అంటే త్రయంబకేశ్వరం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అది ఒక జ్యోతిర్లింగం. అద్భుతమైన ప్రకృతి సౌందర్యం అలరారుతున్న ప్రదేశంలో వెలసినటువంటి మహాద్భుత శైవక్షేత్రం. బాబాను ఆశ్రయించు అని అమ్మ చెప్తే, బాబా అంటే త్రయంబకేశ్వరుడే, ఎందుకంటే శివుణ్ణి కూడా బాబా అని పిలుస్తారు కాబట్టి. ఈ మధ్య కొంతమంది తెలిసి తెలియని అజ్ఞానులు బయలుదేరి దేవుళ్ళని వదిలేసి బాబాలను పట్టుకుంటారు. అరే, బాబా అంటే కూడా దేవుడే, దేవుడికి కూడా బాబా అని పేరుంది. బాబాలులో కొంతమంది వేషధారులు, మోసకారులు బాబాలు ఉన్నమాట నిజమే. కానీ ఆ బాబాల్లోనే సత్యమైన బాబాలు ఉన్నారు. పరమేశ్వరుడు కూడా బాబాగాని పిలువబడుతున్నాడు కాబట్టి బాబా అనే పేరుని మనం పూర్తిగా వ్యతిరేకించడం అనేది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి కొంతమంది దొంగ బాబాల వల్ల బాబా అనగానే మనకు అదేదో ఒక చెడ్డ పేరులాగా తయారైపోయింది. కొంతమంది దుర్మార్గుల వల్ల అలా వచ్చేసింది. దురదృష్టం అది. బాబా అంటే తండ్రి. ఇప్పుడు సూర్యకాంతం అనగానే మనకు ఒక గయ్యాలి కనపడుతుంది. నిజానికి సూర్యకాంతం అంటే సూర్యుని యొక్క కాంతి. ఎంత గొప్పది! సూర్యదేవుడికి ఆ పేరుంది, సూర్యుని కాంతి సూర్యకాంతం. కానీ మన సూర్యుడు కనపడ్డు, సూర్యకాంతం సూర్యకాంతం కనపడుతుంది. అలాగే బాబా అనగానే కపట బాబాలు కనపడతారు, అంతేగాని సాయిబాబా లాంటి సత్పురుషులు కనపడరు. అలా అయిపోయింది. సరే, ఆ విధంగా త్రయంబకేశ్వరుడే అనుకుని సప్తశృంగి దేవత పూజారి త్రయంబకం వెళ్ళి పదహైదు రోజులు త్రయంబకేశ్వరుణ్ణి రుద్రం చేత, నమకం చమకాల చేత ఆయన్ని అర్చన చేసి ఆరాధించాడు. కానీ అతనికి మనశ్శాంతి లభించలేదు. ఆయనకేం అర్థం కాలేదు. మళ్ళీ సప్తశృంగి వచ్చాడు. అమ్మవారిని మళ్ళీ ప్రార్థన చేశాడు. అమ్మ, నువ్వు చెప్పినట్టుగా సప్తశృంగి వెళ్ళాను, భోలే బాబాను పదహైదు రోజులు అర్చన చేశాను, అయినా నాకు మనశ్శాంతి రాలేదు, ఏమిటి కారణం అని ప్రార్థన చేశాడు. ఆ రోజు రాత్రి కళ్ళలో మళ్ళీ అమ్మవారు కనిపించి, బాబా అంటే నేను షిరిడీ సాయిబాబా గురించి చెప్పాను, సప్తశృంగి ఎందుకు వెళ్ళావు అనింది ఆ తల్లి. ఆ స్వప్నం అయిపోగానే లేచాడు. షిరిడీ సాయిబాబా పేరు మొదటిసారి విన్నాడు. ఎక్కడ షిరిడి, ఎలా వెళ్ళాలి, ఎవరా సాయిబాబా, సప్తశృంగి దేవత తనను ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళమంది, ఆ మహాత్ముడు ఎంత గొప్పవాడు అని ఆశ్చర్యపోయి షిరిడికి వెళ్ళాలో తెలియక, ఎలా వెళ్ళాలో తెలియక తికమక పడుతూ, తిన్న ఆహారం వంట పట్టట్లేదు, నిద్ర రావట్లేదు, షిరిడి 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 ఎలా వెళ్ళాలి. ఆ సమయంలో సర్వవ్యాపి సర్వాంతర్యామి సర్వజ్ఞుడైన సాయినాథుల వారు తన ముఖ్య భక్తుడైన శ్యామాని వేరే కారణంగా ఆ యొక్క సప్తశృంగి దేవత దగ్గరికి పంపిస్తాడు దర్శనానికి. వేరే కారణం అంటే ఏముంది, ఆయన తల్లి మొక్కుకున్న మొక్కును తీర్చడానికి సప్తశృంగి వెళ్తాడు. నిజానికి ఆ యొక్క మొక్కుని బాబా పాదాలకు సమర్పించి నువ్వే స్వీకరించవయ్యా, నువ్వే సప్తశృంగి దేవతవు, సకల దేవతా స్వరూపుడవు కదా అని అంటాడు శ్యామ. బాబా మామూలుగా అయితే తీసుకునేవాడే, కానీ కాదు, అక్కడ సప్తశృంగి దేవత పూజారి తన దర్శనం కోసం ఆరాటపడుతున్నాడు కాబట్టి అతనికి అతన్ని పిలిపించుకోవడానికి స్వయంగా శ్యామనే పంపించాలి. కాబట్టి బాబా అన్నాడు, నీ మొక్కు నువ్వు అక్కడికే వెళ్ళి తీర్చుకో, సప్తశృంగి వెళ్ళి తీర్చుకో అంటాడు. సరే, బాబాగారి ఆదేశానుసారంగా సప్తశృంగి వెళ్తాడు, పూజారిని కలుస్తాడు. పూజారి అడుగుతాడు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని. నేను షిరిడి నుంచి వస్తున్నాను అన్నాడు. అప్పుడు ఆలోచించండి, ఆ పూజారి మనసు ఎంత ఆనందపడిపోయి ఉంటాడు, ఎంత గొప్ప అనుభూతిని పొంది ఉంటాడు. వెదకబోతున్న తీగ కాలుకి తగిలిందంటారే అలాగా. షిరిడి ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడుంది దారి తెన్ను తెలియట్లేదు అనుకుంటుంటే షిరిడి నుంచే వచ్చాడు ఒక భక్తుడు. ఆ వచ్చినవాడు సామాన్యుడా? స్వయంగా బాబాగారికి అంకిత భక్తుడు, ముఖ్య భక్తుడు, శివుడికి నందీశ్వరునిలాగా, రాముడికి ఆంజనేయ స్వామి వారిలాగా బాబా గారికి శ్యామ అంత గొప్ప భక్తుడు. ఆ శ్యామాన్ని తోడుగా పెట్టుకొని సప్తశృంగి దేవత ఆదేశానుసారంగా అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని బాబా దర్శనానికి వచ్చి బాబా పాదదర్శనం చేసుకున్న వెంటనే అతని మనసులో అంతకాలం ఉన్న అశాంతి తొలగిపోయి తెలియని గొప్ప బ్రహ్మానుభూతి, బ్రహ్మానందం, ఆత్మానుభూతి పొంది పరవశించిపోయాడు. దీన్ని బట్టి బాబాగారు ఎవరు? ఆయన గురువు కాదా? ఆయనకు గురువు అయ్యే అర్హత కూడా లేదా? ఆయన ముస్లిమా? ఒక ముస్లిం ఫకీర్ దగ్గరికి మన దేవతలే వాళ్ళ భక్తుల్ని పంపిస్తే మరి ఆయన్ని ముస్లిం అయితే ఏమి, హిందువు అయితే ఏమి, మన దేవతలే మన ఆరాధ్య దేవతలు అంగీకరించిన తర్వాత మనమెవరం క్వశ్చన్ చేయడానికి? దేవతలకు కులమతాలు ఉంటాయా? మనలాంటి మూర్ఖులకు ఉంటాయి కులమతాలు కానీ, మనలాంటి అజ్ఞానులకు ఉంటాయి కులమతాలు కానీ, ఈర్ష్యాద్వేషాలు కానీ దేవతలకు ఉంటాయా? కాబట్టి ఆయన ముస్లిము హిందూ అని కాదు, ఆయన మహాత్ముడు, సిద్ధపురుషుడు, సద్గురువు. సద్గురువు is equal పరబ్రహ్మ. కాబట్టి దేవతల భక్తులైనా సరే గురువులను ఆశ్రయిస్తే తప్ప వారి అజ్ఞానం తొలగదు, వారి భక్తి మార్గంలో జ్ఞాన మార్గంలో ప్రయాణం చేసి తరించలేరు. కాబట్టి తమ సేవలో తరించిపోయినటువంటి ఇష్టమైన తమ భక్తుల్ని చివరికి దేవతలు కూడా ఒక గురువు దగ్గరికి పంపితే తప్ప వారు పరిపూర్ణులు కాలేరు. ఆ విధంగానే పాండురంగడు కూడా నామదేవుణ్ణి గురువుని ఆశ్రయించమని పంపిస్తాడు. గురువుని ఆశ్రయించిన తర్వాతే నామదేవుడికి ఉన్నటువంటి సాత్వికాహంకారం తొలగిపోతుంది, నేను గొప్ప భక్తుననే అహంకారం తొలగిపోతుంది. అప్పుడే అతను పరిపూర్ణుడవుతాడు. రామకృష్ణులు కూడా గురువులను ఆశ్రయించారు మనకు ఒక మార్గదర్శకం చూపించడానికి. గురువు లేకపోతే ఎవడు కూడా జ్ఞానాన్ని పొందలేడు. బాబాను విమర్శిస్తున్న వాళ్ళందరూ కూడా గురు మార్గం తెలియని వాళ్ళు కాబట్టే అజ్ఞానంతో, అహంకారంతో, మూర్ఖత్వంతో గురువును సద్గురువుని విమర్శిస్తూ ఉన్నారు. కాబట్టి సప్తశృంగి దేవత చేత అంగీకరించబడిన గురువు సాయినాథుల వారు తన భక్తుణ్ణి సైతం బాబాను దర్శించు, అక్కడ నీకు శాంతి లభిస్తుంది అని చెప్పిన దైవం చేత అంగీకరించబడినటువంటి సద్గురు సాయినాథుల వారు వారి స్థాయిని గురించి క్వశ్చన్ చేయాలి అని అంటే అది నూటికి నూట యాభై శాతం మీ యొక్క పాపాన్ని మరింత పెంచుకోవడం, బాబాను విమర్శించడం. ఇది చరిత్ర, ఇది చరిత్ర పురాణం కాదు, ఎప్పుడో గడిచిపోయింది కాదు, ఆధారాలు లేనిది కాదు. మీరు సప్తశృంగి వెళ్ళండి, సప్తశృంగి పూజారి వంశంలో ఉన్న వాళ్ళు ఉంటారు. వారి వంశంలో ఆ యొక్క బాబా దర్శనం చేసుకున్నటువంటి ఆ పూజారి గారి చరిత్ర మీకు చెప్తారు. కాబట్టి బాబా గారిని తక్కువ చేసి మాట్లాడి మీ పాపాన్ని పెంచుకోవద్దు, మీ జన్మను నిరర్ధకం చేసుకోవద్దు, లేనిపోయిన కర్మఫలాలకు గురి అయి బాధలు పడొద్దని సెలవు చేస్తూ, మనవి చేస్తూ, ఈనాటి యువత సాయిబాబా వారిని ఆశ్రయించండి. బాబా పిలిస్తే పలికే దైవం, సులభంగా మీ కష్టాలను తొలగించడం, మీకు జ్ఞానాన్ని ప్రసాదించడం, కష్టాలను ఎదుర్కొనే సామర్థ్యాన్ని మీకు ప్రసాదించటం, అవసరమైన సందర్భంలో సహాయాన్ని అందించి మిమ్మల్ని ముందుకు నడిపించడం బాబాగారు చేస్తారు. ఆ యొక్క దాన్ని ప్రతిజ్ఞ, నా భక్తుడైన వాడు నా దగ్గరికి వచ్చిన వాడు ఒట్టి చేతులతో వెళ్ళిన వాడిని ఒక్కని చూపించండి రా అంటాడు బాబా. అలాంటి దైవం, అలాంటి గురువు ఇప్పుడు మనకెవరు దొరకరు. అందరూ దేవుళ్ళే, ఎంతోమంది ఉన్నారు, కానీ వాళ్ళెవరూ పలకట్లేదు. ఎందుకయ్యా అంటే ఇప్పుడున్న కాలానికి సాయితత్వమే అవసరం. సాయితత్వం, సాయి ప్రబోధాలు చాలా అవసరం. కాబట్టి ఎప్పుడైతే మనం బాబాను ఆశ్రయిస్తామో, వారు అనుగ్రహం పొందుతామో, మనం బాబా భక్తులుగా మారుతాం. అప్పుడు బాబా చెప్పిన దాన్ని మనం ఆచరిస్తాం. దాని ద్వారా సమాజానికి శాంతి లభిస్తుంది. అదే సమ సమాజ స్థాపన, సర్వమత సమ్మతం, సర్వమత సామరస్యం, మత సామరస్యం, దానివల్ల ప్రపంచ శాంతి. ఇది సాయితత్వంలో మనకు దొరుకుతుంది. అందుకనే దేవతలు కూడా ఏం చేస్తున్నారంటే, మీరు బాబా దగ్గరికి వెళ్ళండి, బాబా అనుగ్రహంతో మీ జీవితాన్ని బాగు చేసుకోండి, ఆ తర్వాత మీరు బాబా భక్తులుగా మారండి, బాబా ప్రబోధాలతో మీ జీవితాన్ని చరితార్థం చేసుకోండి, సమాజానికి మంచిని చేయండి. సర్వజీవకోటిలో పరమాత్మను చూసే లక్షణం బాబా మార్గంలో వస్తుంది. కులమతాలకు అతీతంగా సర్వమానవాళిని సోదరభావంతో ప్రేమించే తత్వం బాబా మార్గంలో వస్తుంది. అందుకనే దేవతలు కూడా తమ భక్తుల్ని బాబా దగ్గరికి పంపిస్తున్నారు. సాయిరామ్.